హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 9వ రోజు gratitude wealth EFT tapping and NFT tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యానంలో కూర్చోండి. మనసును ప్రశాంతం చేసుకొని I'm grateful and wealth flow to me అని గ్రాటిట్యూడ్ ఎనర్జీ ద్వారా వెల్త్ ఫ్రీక్వెన్సీని యాంప్లిఫై చేయటం ముందు ఇలా గ్లోబ్లో కూర్చున్నట్టుగా మీరు ఊహించుకొని కళ్ళను మూసుకొని 3 సార్లు దీర్ఘశ్వాస తీసుకుంటూ ఇలా గ్లోబ్లో ఊహించుకోండి. హృదయం పైన చేయి పెట్టి మీ మనసును ఇలా చెప్పండి. సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టు భావన చేయండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం ఇప్పుడు సంపద, అబండెన్స్ మరియు బ్లెస్సింగ్తో నిండిపోయాయి. నా హృదయం కృతజ్ఞతతో నిండి ఉంది అని చెప్పి భావనతో ప్రతి పాయింట్ దగ్గర 2-3 సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఈ పాయింట్లో చూపించిన విధంగా నా లోపల ఉన్న లాక్ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, కృతజ్ఞతలతో రీప్లేస్ చేస్తున్నాను. నాలో ఉన్న లాక్ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, కృతజ్ఞతలతో రీప్లేస్ చేస్తున్నాను. నాలో ఉన్న లాక్ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, కృతజ్ఞతలతో రీప్లేస్ చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి కరాటే చాంప్స్ దగ్గర. ఇప్పుడు రెండు కళ్ళ మధ్యన నేను ఆల్రెడీ వెల్త్ అండ్ బ్లెస్డ్ని, నేను ఆల్రెడీ వెల్త్ అండ్ బ్లెస్డ్ని, నేను ఆల్రెడీ వెల్త్ అండ్ బ్లెస్డ్ని. రెండు కళ్ళ మధ్యన ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన నా కృతజ్ఞత వెల్త్ అట్రాక్ట్ చేస్తుంది, నా కృతజ్ఞత వెల్త్ అట్రాక్ట్ చేస్తుంది, నా కృతజ్ఞత వెల్త్ అట్రాక్ట్ చేస్తుంది. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ చేయండి. కంటి కింద నా లైఫ్లో అబండెన్స్ న్యాచురల్గా ప్రవహిస్తుంది, నా లైఫ్లో అబండెన్స్ న్యాచురల్గా ప్రవహిస్తుంది, నా లైఫ్లో అబండెన్స్ న్యాచురల్గా ప్రవహిస్తుంది. కంటి కింద ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ చేయండి 2-3 సార్లు. ముక్కు కింద నేను బ్లెస్సింగ్స్ని స్వీకరిస్తున్నాను, నేను బ్లెస్సింగ్స్ని స్వీకరిస్తున్నాను, నేను బ్లెస్సింగ్స్ని స్వీకరిస్తున్నాను. ముక్కు కింద ట్యాపింగ్ చేయండి 2-3 సార్లు స్మూత్గా.
గడ్డం కింద నా financial growth effortless and joyful. నా financial growth effortless and joyful. నా financial growth effortless and joyful. Tapping చేయండి. గడ్డం కింద 2-3 సార్లు నిదానంగా ట్యాపింగ్ చేయండి. కాలర్ బోన్, నా గ్రాటిట్యూడ్ ఎనర్జీ యూనివర్స్ కి రీసనాట్ అవుతుంది. నా గ్రాటిట్యూడ్ ఎనర్జీ యూనివర్స్ కి రీసనాట్ అవుతుంది. నా గ్రాటిట్యూడ్ ఎనర్జీ యూనివర్స్ కి రీసనాట్ అవుతుంది. ట్యాపింగ్ చేయండి. బాహ్యం కింద ప్రతి ఉదయం ప్రతిరోజు వెల్త్ మరియు అబండెన్స్ యాక్టివేట్ అవుతుంది. ప్రతి ఉదయం ప్రతిరోజు వెల్త్ మరియు అబండెన్స్ యాక్టివేట్ అవుతుంది. ప్రతి ఉదయం ప్రతిరోజు వెల్త్ మరియు అబండెన్స్ యాక్టివేట్ అవుతుంది. ట్యాపింగ్ చేయండి. తలపైన లక్ష్మీదేవి నా గ్రాటిట్యూడ్ ని యాంప్లిఫై చేస్తుంది. లక్ష్మీదేవి నా గ్రాటిట్యూడ్ ని యాంప్లిఫై చేస్తుంది. లక్ష్మీదేవి నా గ్రాటిట్యూడ్ ని యాంప్లిఫై చేస్తుంది. ట్యాపింగ్ చేయండి తలపైన స్మూత్ గా. ఇప్పుడు NFT ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. కళ్ళు మూసుకొని మీరు ఏవైతే కోరుకుంటున్నారో దాన్ని ఊహించుకుంటూ golden aura, floating coins plus divine light cross, ప్రతి శ్వాసలో I'm grateful and more wealth flow to me భావించండి. మీ చుట్టూ గోల్డెన్ ఆరా ఉన్నట్టు నా ప్రతి శ్వాసలో ధనము నా వైపు ప్రవహిస్తుందని భావించండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నట్టు నా కృతజ్ఞతలు వెల్త్ ఫ్రీక్వెన్సీని యాక్టివేట్ చేస్తుంది అని చెప్పేసి భావిస్తూ ధ్యానంలో ఉండండి. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రం లాగా 3 లేదా 9 సార్లు జపించండి. Thank you gold flow divine count. Thank you gold flow divine count. Thank you gold flow divine count. 3 times లేదా 9 టైమ్స్ జపించండి. రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి. ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా కృతజ్ఞతలు వెల్త్ ఫ్రీక్వెన్సీని యాక్టివేట్ చేస్తుంది. నా జీవితం ఇప్పుడు సంపద, బ్లెస్సింగ్స్ మరియు ప్రాస్పరిటీతో నిండిపోయింది అని 3 దీర్ఘ శ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ విశ్వానికి, లక్ష్మీదేవికి, మనీకి కృతజ్ఞతలు చెప్పుకోండి. Thank you universe.